హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగో కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఇందులో కొన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి ఫుల్ వీడియో అయితే తీస్తున్నానండి. ఫుల్ వీడియోలో చాలా క్లియర్గా ఉందక్క బ్లౌజు, పళ్ళు, ఇంకా దాని డీటెయిల్స్ అనేది. షార్ట్ వీడియోలో అంత టైం ఉండడం లేదు, లైవ్లో కూడా అంతమంది రావడం లేదు కాబట్టి ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. సో ఏమేమి వచ్చాయో ఒకసారి చూపిస్తాను, ఓకేనా? చాలా చాలా బాగుంది ఈ మోడల్ అయితే. ఇందులో మొన్న ఫుల్ వీడియో తీసినప్పుడు వెంటనే అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇదైతే. అండ్ ఇంకా ఆల్రెడీ బుక్ అయిపోయినాయి అయితే శారీస్ చెప్పాను కదా. ఈ ప్లెయిన్ కలరు ఆర్కో బార్డర్ వచ్చిన శారీస్ ఉంది కదా, ఇవైతే మళ్ళీ తెప్పించాను డార్క్ కలర్లో అయితే. సో ఇవైతే మళ్ళీ తెప్పించాను. ఇంకొకటి వచ్చేసి బాక్స్ ఐటమ్ అయితే తెప్పించాను. ఇవి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బాక్స్ ఐటమ్ కూడా. సో ఇంకా దీని గురించి అయితే మీకు ఆల్రెడీ తెలుసు కదా, కాకపోతే మామూలుగా ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఇందులో ప్లెయిన్ కలర్ శారీ అయితే వస్తుంది, ఆర్కో బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా హ్యాండ్స్కి డిజైన్ అయితే వస్తుంది. ఇందులో చాలా వరకు ఫ్రీ బుకింగ్సే ఉన్నాయండి. ఈ శారీకి అయితే ఈ కలర్ ఆర్కో బార్డర్ అయితే వచ్చేస్తుంది, ప్లెయిన్ శారీ అండి, ఓకేనా? ఈ శారీ అయితే ఇవి, ఇందులో కలర్స్ ఇవి. అండ్ ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం డార్క్ డాట్ మోడల్లో ఉన్న శారీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వచ్చేసి దీనికి మంచి పికాక్ మోడల్ అయితే వచ్చింది, పికాక్ డిజైన్ అయితే వచ్చింది. శారీ మంచి జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చేసి సిల్వర్ బార్డర్ అయితే తీసుకొచ్చాను. క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. ఇదిగో ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ తోటి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఇది బార్డర్, మంచి టెసల్స్ కూడా ఉన్నాయి. ఇది శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది మనకు మొత్తం ఓవరాల్గా, ఓకేనా? టెసల్స్ అయితే మంచి లుక్లో అయితే ఉన్నాయి. బార్డర్ వచ్చేసి పళ్ళు పాట అయితే ఇలా ఉంది మనకి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఈ బ్లౌజ్ డిజైన్ అయితే సెల్ఫ్ వర్క్, సెల్ఫ్ డిజైన్లో అయితే బ్లౌజ్ అయితే వచ్చేసింది, ఓకేనా? ఇలా ఉంది శారీ మొత్తం ఓవరాల్గా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. చాలా బాగుంది, థిక్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, ఎక్సలెంట్ శారీ ఇదైతే. ఇందులో అన్ని థిక్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. 1 2 3 4 5 6 కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్కి హైలైట్ అండి, ఏ కలర్ ఆ కలర్కి అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఇంకొకటి మనం ఎదురు చూస్తున్న బాక్స్ ఐటమ్ ఏంటో ఒకసారి నేను చూపిస్తాను.
ఓకేనా? ఇందులో బాక్స్ ఐటెంలో ఏమొచ్చిందో చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా శారీకి అయితే ఇలా స్పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచి డిజైనర్ వేర్గా మాత్రం వచ్చిందండి, సూపర్గా ఉంది. ఓకేనా? ఒకేసారి నేను శారీ లుక్ అయితే చూపిస్తాను. ఇదిగో ఫుల్గా ఇలా స్పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్లో అయితే బ్లౌజ్ అయితే ఉందండి. సూపర్ సూపర్గా ఉంది బ్లౌజ్ వైజ్గా. ఇదిగో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా అయితే వచ్చింది. డిజైనర్ లేస్తో అయితే ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేశారు మనకి. ఇంకా మొత్తం బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇది చాలా బాగుంది. దీన్ని వచ్చేసి బోట్ నెక్ పెట్టించుకొని కుట్టించుకుంటే మాత్రం మల్టీ పర్పస్గా యూజ్ చేయొచ్చు మనము. ఓకేనా? ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా ఈ ప్రింట్ స్పాయిల్ ప్రింట్తో అయితే వచ్చేసింది. సిల్వర్లో అయితే స్పాయిల్ ప్రింట్తో అయితే వచ్చేసింది. ఇంకా శారీకి మొత్తం ఇదే ఉంటుంది. ఇంకా ఓవరాల్గా బాడీ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సూపర్ సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఓకేనా? ఇది శారీ. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో అనేది కూడా నేను క్లియర్గా షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇవండి ఈరోజు స్టాక్ అయితే సూపర్గా ఉంది. ఇందులో మీకు ఏమైనా అవైలబిలిటీ కావాలి అంటే ఫస్ట్ వాట్సాప్ నెంబర్కి 9959015684కి అయితే మీరు వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి. స్టాక్ ఉంటే మీరు కంప్లీట్ అడ్రస్తో పాటు మనీ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెడితే నేను అనేది ఇందులో కలర్స్ అండ్ వీటి కాస్ట్, వీటి పూర్తి డీటెయిల్స్ అయితే నేను వాట్సాప్లో ఇస్తాను. ఓకేనా? ఇదైతే ఈ శారీ అండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.